3 రూపీస్ పీస్ పడుతుంది, 3 రూపాయలు.
3 రూపీస్. Fancy items అండి,
Fancy item 7 rupees, just 5 రూపాయలు పీస్ పడుతుంది చూడు, 5 రూపాయలు.
Quality Korean item.
Number 1 qualities, number 1 items చూడు. ఇది 6 రూపాయలు పీస్, 6 రూపాయలకి బంచ్.
ఓకే, మళ్ళీ చాలా మంది అంటారు ప్యాకెట్ ప్యాకెట్ కదా అంటారు, కానీ ఇట్లా బంచ్.
ఇది చూడు 5 రూపాయలు హెయిర్ bands, జెంట్స్వి
Okay, hair bands, gents అవి. ఓకే, సో అందులోనే ఎలాస్టిక్ టైప్ కావాలి అనుకున్న స్టోన్స్ లో బ్రాస్లైట్స్, హల్దీ సెట్స్
పల్లకర్స్, ఇవి రూపాయి పీస్ పడతాయి. 7 రూపీస్, 80 రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి, 250 రూపీస్ వరకు ఉన్నాయి. డిజైన్ నుంచి స్టార్ట్ అవుతాయి.
5 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి.
5 రూపాయలు జస్ట్ చూడు, ఇది 5 రూపాయలు పీస్ పడుతుంది.
స్టిక్కర్స్లో. ఓకే ఓకే, 3 rupees, only 3 rupees.
3 రూపాయలు, 3 rupees, 3 rupees packet, only 3 rupees.
Okay,
ఇంత పెద్దది కావాలో చూడు, 2.5 పీస్ పడతాయి, ఓన్లీ 2.5 పడతాయి.
2.5.
12 రూపాయలు, 15 రూపాయలు పీస్ పడుతుంది, ఓన్లీ 72 రూపీస్. ఐటమ్ చూడండి, తక్కువ rate combo 550 rupees combo shirt, just 320 రూపాయలు మొత్తం షర్ట్ ఇవి.
ఓకే, set అంతే. Okay, only 150.
150 rupees mat చూడు, మొత్తం 18 రూపాయలు.
Fancy.
ఫ్యాన్సీ కమ్మలు 15 రూపాయలు, ఓన్లీ 60.
హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ దర్బార్ బ్యాగ్ హౌస్ దగ్గర నుంచి బెస్ట్ బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్ లో మంచి ఫ్యాన్సీ స్టోర్ కి సంబంధించిన ఐటమ్స్ అన్ని కూడా ఈ రోజు వీడియోలో అయితే షేర్ చేయబోతున్నా అండి. అండ్ చాలా మందికి తెలుసు, చాలా మందికి అండ్ జెన్యూన్ షాపు, చాలా మంచి కలెక్షన్ దొరికే షాప్ కూడా అని చెప్పొచ్చు అనమాట. అడ్రస్ వచ్చేసరికి మనకి ఉస్మానియా హాస్పిటల్ దగ్గర అయితే లొకేట్ అయి ఉంటుంది. ఇంకా ఎగ్జాక్ట్ చెప్పాలి అనుకుంటే కనుక కాలియా గల్లీ అండి. కింద డిస్క్రిప్షన్లో ప్రాపర్ అడ్రస్ అండ్ లొకేషన్ కూడా డ్రాప్ చేస్తాను. మీరు ఉస్మానియా హాస్పిటల్ దగ్గర నుంచి వస్తుంటే దర్బార్ బ్యాగ్ హౌస్ అనే పెద్ద బోర్డు కూడా కనిపిస్తుందండి.
బోర్డు కనపడతాయి.
అండ్ ఇంకోటి ఏంటంటే చాలా మంది సింగిల్ పీస్ ఇస్తారా, 2 పీసెస్ ఇస్తారా అని అడుగుతున్నారు. అస్సలు ఉండదు, ఓన్లీ హోల్సేల్. ఇప్పుడు ప్యాకెట్ ఉందంటే ప్యాకెట్ ప్యాకెట్ వైజ్ తీసుకోవాల్సింది ఉంటుంది. ఇన్కేస్ అందులో మీకు సింగిల్ సింగిల్స్ ఉందంటే అన్న వాళ్ళు కూడా అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ మీరు షాప్కి రాలేకపోతుంటే 5000 రూపీస్ బిల్లింగ్ చేస్తే ఆన్లైన్ డెలివరీ కూడా చేస్తారు, వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏంటంటే ఇంకొక మెయిన్ రీజన్ చెప్పాలనుకుంటున్నాను. ఫర్ సపోజ్ ఈ కాంబో సెట్ ఉందండి, ఇందులో అన్న ఏదైతే ప్రైస్ చెప్తాడో అదే ప్రైస్కి ఇస్తారు, అదే ప్రైస్కి సేల్ చేస్తారు. చాలా జెన్యున్ షాప్ కాబట్టి చాలా మంది కామెంట్స్ పెడుతుంటారు చెప్పేది ఒకటి ఇచ్చేది ఒకటి అని. అట్లా అయితే అసలు ఇక్కడ ఉండదండి,
100% గ్యారంటీ. నీది అంత డబ్బులు అయితే బస్కి నేను కట్ ఇచ్చేస్తా, 100% ఫ్రీ
ఫ్రీ అన్నమాట. అంటే అన్న వాళ్ళు ఏంటంటే నేను చెప్పిన ప్రైస్కి ఇవ్వకపోతే మీ ట్రావెల్ ఛార్జ్ కూడా నేను ఫ్రీగా ఇచ్చి పంపిస్తా అంటారు.
ఫ్రీ ఇచ్చేస్తా 100%.
అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారంటే చాలా జెన్యున్ షాప్ కాబట్టి. ఓకే అన్న, ఐటమ్ చూద్దామా ఇంకొకటి.
ఓకే
ఫస్ట్ ఐటమ్ చూపిస్తున్నారు
చూడు క్లిప్స్ 3 రూపీస్ పీస్ పడుతుంది, 3 రూపాయలు, 3 రూపాయలు, 6 రూపాయలు, 7 రూపాయలు పీస్ పడతాయి చూడు.
3 రూపీస్. ఓకే
తక్కువ తక్కువ రేటు మొత్తం ఇది 6 రూపీస్ చూడు, 6 రూపాయలు జత పడతాయి మొత్తం.
ఓకే, మొత్తమా? ఓకే
ఏమేమి చూసుకో, 6 రూపాయలు జత ఇవి మొత్తం.
ఓకే,
డిజైన్ చూడు, ఇవి కూడా చూడు డిజైన్స్, 6 రూపాయలు జస్ట్.
ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నాయి చూడండి, పిల్లలు అన్నమాట.
చాలా రకాలు ఉన్నాయి.
అన్న ఎన్ని డేస్కి కొత్త స్టాక్ వస్తూ ఉంటుంది?
చూడు 15 డేస్కి, 15 డేస్కి కొత్త కొత్తగా వస్తుంది చూడు.
ప్రతి 15 డేస్కి.
చూడు చూడు 36 రూపాయలు జత జస్ట్, జత 36 రూపాయలు.
ఓకే, చూడండి ఎంత బాగున్నాయో చిన్న పిల్లలు అన్ని ఫ్యాన్సీ. ఆహా, జత. ఓకే
ఇలాంటి చాలా రకాలు ఉన్నాయి చూడు. ఇది ఇంకా ముందుది కావాలో 12 రూపాయలు, 14 రూపాయలు జత పడతాయి.
ఓకే, స్టోన్స్లో.
ఇష్టం ఉంది.
ఓకే అన్న,
7 రూపాయలు పీస్ పడతాయి, 7 rupees.
Fancy items అండి.
Fancy item 7 rupees.
అవును,
ఇది చూడు ఇవి 7 రూపీస్.
ఓకే.
తర్వాత ఈ పల్లెకాయ చూడు, 5 రూపాయలు పీస్ పడతాయి. జస్ట్ 5 రూపాయలు పీస్ పడతాయి చూడు, 5 రూపాయలు.
క్వాలిటీ.
Number 1 qualities.
Okay.
5 రూపాయలు పీస్ చూడు, 5 రూపాయలు 6 రూపాయలు పీస్ పడతాయి మొత్తం ఇది పల్లెకర్స్ చూడు, 6 రూపీస్ పీస్, ఓన్లీ 6 రూపాయలు.
ఓకే. ఓకే.
6 రూపాయలు పీస్ పడతాయి. ఇది చూడు మొత్తం Korean Number 1 items చూడు.
Korean item. మీకంటే తక్కువ రేట్లో కావాలంటే తక్కువ రేట్లో ఉంటుంది.
తక్కువ రేట్ 3 రూపాయల నుంచి చూడు, జస్ట్ 3 రూపాయలు only.
ఓకే. Quality item కావాలన్నా కూడా ఉంటుంది.
Number 1 qualities 6 rupees piece పడతాయి చూడు, 6 రూపాయలు 7 రూపాయలు పీస్ పడుతుంది. ఇలాంటి చూడు జస్ట్ 3 రూపాయలు, 3 రూపీస్ చూడు, 3 రూపీస్ పీసెస్, ఓన్లీ 3 రూపీస్.
ఓన్లీ 3 రూపీస్. ఓకే. ఓకే.
మొత్తం ఐటమ్ చూడు, ఇది పల్లెకర్స్ మొత్తం చూడు 6 రూపాయలు piece, Only 6 rupees.
ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి ఫ్లకర్స్లో. ఓకేనా. Only 6 rupees.
ఇది చూడు ఓన్లీ 5 రూపీస్ పీసెస్, 5 రూపీస్ 10 రూపీస్ అమ్మాలి తీసుకోపోయి.
Okay. ఓకే.
చాలా వెరైటీస్ ఉన్నాయి చూడు, కొత్త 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 కొత్త. 4 రూపాయల పీస్, 3 రూపాయల పీస్, రూపాయిన్నర, రూపాయి నుంచి స్టార్ట్ ఉన్నాయి. 6 రూపాయలు షీట్ షీట్ పడతాయి
ఇట్లా బంచ్ అండి.
బంచ్, 6 రూపాయలకి బంచ్.
మళ్ళీ చాలా మంది అంటారు ప్యాకెట్ ప్యాకెట్ కదా అంటారు, కానీ ఇట్లా బంచ్ అట్లా.
ఇది చూడు మొత్తం ప్యాకెట్ 6 రూపీస్ పడుతుంది.
ఓకే. ఓకే.
మళ్ళీ క్వాంటిటీ ఎన్ని కావాలా మాకు రెడీగా ఉంటాయి చూడు, చూసుకో క్వాంటిటీ.
క్వాంటిటీ. ఓకే.
ఈ మొత్తం క్వాంటిటీ చూడు,
చూడండి ఎంత కలెక్షన్స్ ఉన్నాయో.
చాలా కలర్ చాలా డిజైన్స్ ఉన్నాయి ఇందులో చూడు.
ఓకేనా.
5 రూపాయలు హెయిర్ bands జెంట్స్వి చూడు, 6 రూపీస్, 7 రూపీస్, 5 రూపీస్, 3 రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి ఇందులో చూడు.
నెక్స్ట్ hair bands, gents అవి. ఓకే. ఓకే అన్న.
7 రూపీస్ పీసెస్, 6 రూపాయలు పీస్, ఓన్లీ 6 రూపాయలు.
ఓకే.
మొత్తం ఉన్నాయి తక్కువ రేటు ఎక్కువ రేటు చూడు, 24 రూపాయల పీస్, 18 రూపాయల పీసు, నెంబర్ 1 క్వాలిటీస్. ఈ మొత్తం హెయిర్ బ్యాండ్స్ చూడు 15 రూపీస్, 15 రూపాయలు, 15 రూపాయలు పీస్ పడుతుంది మొత్తం హెయిర్ బ్యాండ్ ఇది, ఓన్లీ 18 రూపాయలు.
ఓన్లీ 15. అండ్ మీకు అందులోనే ఎలాస్టిక్ టైప్ కావాలి అనుకున్న పిల్లలు వండి ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా అయితే ఉంటాయి. చాలా బాగుంటాయండి కలెక్షన్స్ అయితే, ఇక్కడ చూడొచ్చు.
ఇది చూడు చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది చూడు పల్లెకర్స్ 6 రూపాయలు పీస్ పడుతుంది, జస్ట్ 6 రూపాయలు, 6 రూపాయలు, 5 రూపాయలు పీస్, 8 రూపాయలు పీస్, తక్కువ తక్కువ రేటు మొత్తం.
ఓకే అన్న. స్టోన్స్లో. ఓకే.
చూడు 25, 30 రూపీస్ కూడా ఉన్నాయి చూడు రకాలు.
ఓకే అన్న.
ఇది చూడు 18 రూపాయలు పీస్, ఓన్లీ 18 రూపాయలు.
18 రూపీస్. ఓకే.
చాలా ఉన్నాయి చూడు, 15 రూపాయలు పీస్, ఓన్లీ 15.
ఓకే.
ఈ మొత్తం ప్లేకర్స్ హెయిర్ బ్యాండ్ ప్లేకర్ సెక్షన్ మొత్తం చూసుకోవచ్చు. ఇవి
ఈ అక్కడి నుంచి స్టార్ట్ అయ్యే సెక్షన్ అంతా ఫ్లక్కర్స్ హెయిర్ బ్యాండ్స్ ఏనండి. అండ్ ఇందులోనే కొంచెం బాక్స్ ఐటమ్ కావాలి అనుకుంటే ఇట్లా బాక్స్ ఐటమ్స్ కూడా ఉంటాయి. చాలా రకాల కలెక్షన్స్ ఉంటాయి. ఇవి కూడా అవే కదన్నా, ఫ్లక్కర్సే కదా, చిన్న చిన్న ప్యాకింగ్.
ప్లేకర్స్ రూపాయి పడతాయి పీస్, 1 రూపీస్, జస్ట్ 1 రూపీస్.
ఓన్లీ 1 రూపీ అంట. ఓకే అన్న.
చూడు బనానా క్లిప్స్ కావాలా 6 రూపాయలు పీస్ పడుతుంది చూడు, ఇవి రూపాయి పీస్ పడతాయి, రూపాయి ఓన్లీ ఒక్కొక్క రూపాయి పడతాయి చూడు.
ఓకే.
ఇవి బ్రాస్లెట్ చూడు 7 rupees, 8 rupees, 15 rupees వరకు ఉన్నాయి డిజైన్స్.
Bracelets. ఓకే. 7 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయి అంట. ఓకే అన్న.
7 రూపీస్ పీస్ పడతాయి చూడు, 12 రూపాయలు 6 రూపాయలు పీస్ పడతాయి.
ఓకే.
చైన్స్ మొత్తం తక్కువ తక్కువ రేటు చూడు. ఇవి ఇది చూడు 7 rupees piece, 10 rupees piece, ఈ 12 రూపాయల పీస్, 15 రూపాయల పీస్, అంతే రేట్ ఉంటాయి 100%.
okay.
టెన్షన్ కూడా అవసరం లేదు చూడు రేట్ కోసం.
ఓకే.
ఇది చూడు 12 రూపాయల పీస్ పడుతుంది, ఓన్లీ 12 రూపాయలు.
ఓకే అన్న.
వేణి 60 రూపాయల పీస్ పడుతుంది చూడు, జస్ట్ 60.
ఓకే.
ఇట్లాంటి కావాలా 48 రూపాయల బాక్స్ పడుతుంది.
ఓకే.
ఇది చూడు జడ, 90 rupees pieces, packet 90 rupees, మొత్తం ప్యాకెట్ 90.
okay. ఓకే అన్న.
ఈ హల్దీ హారం కావాలా చూడు, 80 రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి, 250 రూపీస్ వరకు ఉన్నాయి డిజైన్.
హల్దీ సెట్స్.
ఇందులో మొత్తం వేరే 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 ఉన్నాయి డిజైన్స్.
ఓకే.
ఇలాంటి జడ కావాలా, ఇది కూడా ఉన్నాయి చూడు జడ, పూల జడ.
పూల జడలా?
ఇది చూడు జడ
ఓకే.
150 నుంచి స్టార్ట్ ఉన్నాయి ఇందులో కూడా. ఇవి చూడు హ్యాండ్ బ్యాగ్స్,
నెక్స్ట్ అయితే కనుక హ్యాండ్ బ్యాగ్స్ అండి. అన్న వాళ్ళ దగ్గర చాలా ఫేమస్ హ్యాండ్ బ్యాగ్స్.
హ్యాండ్ బ్యాగ్స్ చూడు చూడు, జస్ట్ 50-60 రూపీస్ పడుతుంది చూడు.
ఓకే, చూడండి స్టాక్ చూడండి, స్టాక్ అయితే బల్క్ లో వచ్చేసిందండి మొత్తం. ఇవన్నీ అవే hand bags, only 50-60 rupees లో అంతే అన్న.
hand bags అంతే, చాలా తక్కువ తక్కువ రేటు మొత్తం
ఈజీలో తక్కువలో తక్కువ 100 రూపీస్కి అమ్మచ్చు కదా.
అమ్మవచ్చు ఈజీగా.
ఓకే.
చూడు చూడు ఐటమ్ చూడు సార్, ఐటమ్
ఓకే, బల్క్ తీసుకెళ్తుంటారు స్టాక్ కూడా. చూడండి ఎంత క్వాంటిటీ ఉందో చూసారా. ఓన్లీ 50-60 రూపీస్ మాత్రమేనండి. ఈజీగా 100 నుంచి 150 వరకు అయితే సేల్ చేసేసుకోవచ్చు.
సేల్ చేసుకోవచ్చు చూడు.
ఓకే అన్న.
ఇలా చాలా నడుస్తాయి ఐటమ్స్ ఇది. 6 రూపాయల పీస్ చూడు, ఇవి జస్ట్ 6 రూపాయలు చూడు.
ఓకే.
6 రూపీస్ పీస్ పడుతుంది, 6 రూపీస్ పీస్ పడుతుంది.
ఓకే,
దాని తక్కువ రేటు కావాలా 3 రూపాయలు, 3 rupees, 4 rupees, 5 rupees.
3 రూపీస్ only. Okay.
ఇలాంటి కావాలా 15 రూపాయలు చూడు, ఓన్లీ 15 రూపీస్.
పిల్లలవి కూడా. ఓకే అన్న.
15 రూపీస్, ఓన్లీ 15 రూపీస్ చూడు. ఇవి చూడు 48 rupees pieces, 48 rupees just,
48 rupees అంటే ఇక్కడ ఉంది చూసారా, 48 రూపీస్ మాత్రమే.
జస్ట్ 48 రూపీస్ చూడు ఇవి.
ఓకే అన్న.
ఇలాంటి చాలా డిజైన్ ఉన్నాయి చూడు ఇవి మొత్తం. ఇవి 48-60 రూపీస్ వరకు ఎక్కువ ఉన్నాయి చూడు మొత్తం. ఇది మొత్తం హ్యాండ్ బ్యాగ్స్,
ఓకే, మొత్తం ఈ సెక్షన్ అంతా హ్యాండ్ బ్యాగ్స్ అండి.
హ్యాండ్ బ్యాగ్స్ చూడు 40 రూపీస్ పీసెస్, 40 రూపాయలు.
ఓకే.
పెద్దది కావాలో చూడు 120 రూపాయలు, 120 రూపీస్ చూడు.
ఓన్లీ 120యా? ఓకే అన్న.
చూడు ఓన్లీ 120 రూపీస్, 120, 120 రూపీస్ చూడు హ్యాండ్ బ్యాగ్స్.
ఓకే.
ఈ మొత్తం హ్యాండ్ బ్యాగ్ సెక్షన్ చూసుకో ఐటమ్స్.
అవునండి, మీకు 3 రూపీస్ దగ్గర నుంచి 120 రూపీస్ వరకు చాలా కలెక్షన్స్ ఉన్నాయి హ్యాండ్ బ్యాగ్స్లో. నెక్స్ట్ అన్న నెయిల్ పాలిష్ కూడా ఉన్నాయి కదా మన దగ్గర.
నెల్ పోలీస్ ఉన్నాయి చూడు, 5 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి.
5 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి.
5 రూపాయలు, 5 రూపాయలు చిల్లర పడతాయి పీస్ చూడు ఇవి.
ఓకే, అంటే 5.5.
5.5 పడుతుంది అనుకో.
ఓకే అన్న.
ఇది చూడు 15 రూపాయల piece, number 1 qualities, 15 rupees, 15 rupees pieces, 18 rupees pieces.
15. okay.
చాలా ఉన్నాయి నెల పోలీస్ రకాలు చూడు. 10 రూపీస్ పీస్, 10 రూపాయలు చూడు.
10 రూపీస్ ఉంది. ఓకే.
6 రూపాయలు చిల్లర పడతాయి పీస్ చూడు ఇవి.
ఓకే,
మొత్తం నెల పోలీస్ సెక్షన్ ఇది మొత్తం.
ఈ మొత్తం ఇందులో అంత క్వాంటిటీ వద్దు అనుకుంటే మీకు 12 పీసెస్ ఇట్లా కూడా ఉంటాయండి. ప్యాకింగ్ అయితే చాలా రకాల వెరైటీస్ అయితే ఉంటాయి. జస్ట్ కొన్ని అయితే చూపిస్తున్నారు. 5.5 రూపాయల దగ్గర నుంచి 50 రూపాయల వరకు మీకు యాబ్లాను, డాజ్లర్ ఇట్లా కావాలి అనుకుంటే కూడా ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి.
సో నెక్స్ట్ అయితే స్టిక్కర్స్.
జస్ట్ చూడు ఇది 5 రూపాయల పీస్ పడుతుంది, 4 రూపాయల పీస్ పడుతుంది.
స్టిక్కర్స్లో ఓకే.
రూపాయి నుంచి స్టార్ట్ ఉన్నాయి, రూపాయి నుంచి స్టిక్కర్స్.
అవును, 1 రూపీ నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయండి.
ఇప్పుడు మొత్తం స్టిక్కర్స్ బయట నుంచి చూసుకోవచ్చు డిజైన్స్.
కొన్ని వేల రకాలైతే ఉంటాయి స్టిక్కర్స్లో అన్న వాళ్ళ దగ్గర. చూడండి మొత్తం.
5 రూపీస్, ఓన్లీ 5 రూపీస్ పడతాయి చూడు ఇవి.
ఓకే అన్న.
5 5 రూపీస్ జస్ట్.
చూడు 5 రూపీస్.
ఓకే.
ఇప్పుడు 5 రూపీస్. చాలా డిజైన్ ఉన్నాయి చూడు.
అవును, కొన్ని వందల రకాల డిజైన్స్ ఉన్నాయి.
మొత్తం స్టిక్కర్స్ ఇది.
ఇందులోనే బాక్స్ స్టిక్కర్స్ అంటారు కదా, డబ్బా స్టిక్కర్స్.
ఇవి చూడు 5 రూపాయలు పడుతుంది.
ఓకే.
ఇది చూడు ఐటెక్స్ది కావాలా, ఐటెక్స్ ఉన్నాయి.
అంటే బాక్స్లో తక్కువ రేట్లో కూడా ఉంటాయి కదా.
ఉన్నాయి.
ఓకే.
ఇది చూడు మెహందీ స్టిక్కర్ 15 రూపాయలు, 6 రూపాయల నుంచి స్టార్ట్ ఉన్నాయి, 15 రూపాయల వరకు ఉన్నాయి డిజైన్స్.
ఇవి అయితే మెహందీ స్టిక్కర్స్. ఓకే అన్న.
చూడు ఇవి మొత్తం రబ్బర్ బ్యాండ్స్. ఇది చూడు
తీస్తే పడిపోతున్నాయి స్టాకు. ఓకే.
3 రూపాయలు, 3 రూపీస్.
3 రూపీస్.
ఈ మొత్తం రబ్బర్ బ్యాండ్స్
ఇది కూడా 3 రూపీస్. ఇక్కడ ఉన్నవండి రబ్బర్ బ్యాండ్స్ అయితే మీకు స్టార్టింగ్ 50 పైసల నుంచి స్టార్ట్ అయిపోతాయి.
చూడు స్టార్ట్ అయిపోతుంది. ఇది చూడు జస్ట్ 3 రూపాయలు పీస్ పడుతుంది, ఓన్లీ 3 రూపాయలు.
ఓకేనా? ఓకే.
చూడు ఎన్ని బాక్స్ కావాలా రెడీ రెడీగా ఉంటాయి మా కాడ. చూడు ఓన్లీ 3 రూపాయలు. చూడు ఇది 100 box, 200 boxes, 3 rupees packet, only 3 rupees, జస్ట్ 3 రూపీస్ పడుతుంది.
ఓకే అన్న, ఇది ప్యాకెట్ ఎంత? Only 3 rupees. Okay అన్న.
చూడు 15 రూపాయలకి 100 రబ్బర్ బ్యాండ్ వస్తాయి, 100 రబ్బర్ బ్యాండ్ జస్ట్ 15 పడరు.
15 రూపాయలకి 100 రబ్బర్ బ్యాండ్లు, అంటే అర్ధ రూపాయి కూడా పడట్లేదు.
చూడు రూపాయి, 2 రూపాయలు, 6 రూపాయలు షీట్ షీట్ పడుతుంది.
ఓకే.
దాన్ని చూడు 30 రూపాయలకి 100 పీసెస్ Rubber bands.
ఓహో. Okay అన్న.
ఎంత పెద్దది కావాలో చూడు 2.5 పీస్ పడతాయి, ఓన్లీ 2.5 పడతాయి.
2.5? ఓకే.
ఈ మొత్తం రెండు చూడు ఇవి పక్కా పిన్లు కావాలి, పక్కా పిన్లు ఉన్నాయి. 6 రూపాయలు, 12 రూపాయలు, 15 రూపాయలు పీస్ పడుతుంది. టిక్ టిక్ పిన్స్ చాలా ఉన్నాయి డిజైన్ చూసుకో మొత్తం. ఇవి సెక్షన్ పైనుంచి చూసుకో మొత్తం రబ్బర్ బ్యాండ్స్, టిక్ టిక్ పిన్స్, ఈ మొత్తం సెక్షన్ ఇవి చూడు 6 రూపాయలు, 6 రూపాయలు, 5 రూపాయలు Fancy rubber bands 6 రూపాయలు పీస్ పడుతుంది.
ఓకే అన్న. అండ్ ఇవి ఫ్యాన్సీ రబ్బర్ బ్యాండ్స్ కదన్నా? okay. 6 రూపీస్.
5 రూపీస్, 6 రూపీస్ పడుతుంది జస్ట్.
చూడండి. ఓకే.
2.5 పీస్ ఓన్లీ 2.5 పడుతుంది.
2.5. ఇవన్నా 5 రూపీసా?
5 రూపాయలు, ఓన్లీ 5 రూపీస్
చూడండి మీకు ఎంత స్టాక్ ఉందో చూడండి. స్టాక్ అయితే 5 రూపాయలు అంట అంతే పీస్.
జస్ట్. ఇది చూడు
ఓకే.
ఓన్లీ 5 రూపీస్.
ఓకే అన్న.
చూడు 5 రూపీస్, 6 రూపీస్ పీస్ పడతాయి జస్ట్ ఓన్లీ 5, 6. చూడు మొత్తం రబ్బర్ బ్యాండ్స్ ఇది
ఇవన్నీ మొత్తం రబ్బర్ బ్యాండ్.
మొత్తం రబ్బర్ బ్యాండ్స్.
ఓకే అన్న.
వడియానం చూడు 80 రూపాయల నుంచి స్టార్ట్ ఉన్నాయి, 80 రూపీస్ నుంచి.
80 రూపీసా?
240 రూపీస్, 240 రూపీస్ పీసెస్ పడుతుంది. 150, 120.
ఓకే.
చూడు 450 rupees just, only 450, 450 rupees పడుతుంది.
Only 450.
చూడు మొత్తం వడియానమ్స్. ఇప్పుడు ఇది కూడా చాలా పోతాయి, 36 రూపాయలు చైన్ టైప్ వడియానమ్స్ చాలా నడుస్తుంది.
ఓకే. అవును, చైన్ టైప్ వడ్రానం, ఇట్లా చైన్ టైప్ వస్తుంది కదా. ఓకే అన్న. ఇవి ఎంత అన్న? 36?
36 నుంచి స్టార్ట్ ఉన్నాయి జస్ట్ 72 రూపాయల పీసెస్ వడియానమ్స్.
ఓకే.
ఐటమ్ చూడు ఓన్లీ 72 రూపాయలకి ఐటమ్ చూడు ఒకసారి, 150 ఈజీగా పోతాయి, Only 72 rupees.
72 rupees only.
Item చూడండి నెంబర్ 1 క్వాలిటీస్.
Okay అన్న. అవును, బాగుంది.
ఇలాంటి కావాలి, ఇది కూడా చాలా పోతాయి. ఇది చూడు 50 రూపీస్, 60 రూపీస్ ఎలాస్టిక్, 50, 80 జస్ట్ తక్కువ తక్కువ రేటు.
ఓకే. ఎలాస్టిక్. ఓకే అన్న. ఓకే.
ఈ మొత్తం చూడు వడియానమ్స్.
వంకీలు కూడా ఉన్నట్టుంది.
వంకీలు కూడా 150 రూపాయలు జస్ట్, 150 రూపీస్ జత, ఓన్లీ 150 రూపీస్ జత పడతాయి చూడు వంకీలు.
150ఏనా? ఓ, ఎంత బాగున్నాయో. ఓకే.
ఇలా కొంబో షర్టు
కాంబో సెట్లు ఎంత నుంచి అన్న స్టార్ట్?
120 నుంచి స్టార్ట్ ఉన్నాయి.
120 నుంచి.
ఇది చూడు 120 rupees just, only 120.
ఓకే. Okay అన్న. ఇదైతే మీకు 280 రూపీస్ పడుతుంది.
280 రూపీస్. ఇది చూడు 330 రూపీస్ పడతాయి, 330.
330యా? ఓకే.
ఇది చూడు మొత్తం ఇది 280 rupees, 150 rupees, 300, 4 వడ్డానం
ఇది కూడా వడ్రానంతో పాటు ఓన్లీ 340 రూపీస్ అండి, వడ్రానంతో పాటు.
340 రూపీస్.
ఓకే అన్న, ఇవన్నీ మొత్తం అవేనా?
అవి ఇది చూడు, వడ్డానం వస్తుంది. నెంబర్ 1 ఐటమ్ చూడు. ఈ మొత్తం పైన నుంచి ఇది మొత్తం అవే ఐటమ్స్ ఉన్నాయి మొత్తం.
ఓకే, ఇవే. ఓకే, స్టార్టింగ్ అయితే 120.
120 నుంచి స్టార్ట్.
ఓకే, 500 లోపల చాలా డిజైన్స్ ఉన్నాయి.
చాలా డిజైన్, లక్షల డిజైన్ ఉన్నాయి ఇందులో.
ఓకే అన్న, మరి నెక్స్ట్
కాంబో సెట్ సిజెట్, ఈ మొత్తం సిజెట్ ఐటమ్ చూడు.
CZ ఐటమ్సా? ఓకే, ఇవన్నీ.
60 రూపాయలు, 70 రూపాయలు, 60 రూపాయల నుంచి స్టార్ట్ ఉన్నాయి. 60 రూపాయల నుంచి 500 వరకు ఉన్నాయి డిజైన్ మొత్తం ఇందులో చూడు.
ఓకే, అండ్ ఇందులో మీకు ఇక్కడ చూస్తున్నారు కదా, కంటేస్ కావాలి అనుకున్న ఎంత బాగున్నాయి చూడండి. మీకు ఎంత అన్నా ఇవైతే?
450, 350
Complete CZ items.
పూరా సీజెడ్ ఐటమ్ చూడు. ఇవి Combo సెట్లు కావాలంటే చాలా పోతాయి.
Okay.
900, 500, 600 తక్కువ రేట్ నుంచి స్టార్ట్ ఉన్నాయి ఇందులో.
ఓకే, అండ్ ఇందులో మీకు ఇంకా ఇక్కడ తక్కువ రేట్లో చౌకర్స్ ఓన్లీ 120 రూపీస్ అంట.
జస్ట్ 120 రూపాయలు, 120 రూపీస్ సీజర్ చోకర్స్.
సీజెడ్ చౌకర్స్ అండి. చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. 120 రూపాయల్లో ఇవన్నీ డిజైన్స్ ఉన్నాయి.
ఇది చూడు, తక్కువ rate combo 550 rupees combo shirt, just 550 rupees పడుతుంది.
ఓకే, 550K short, లాంగ్, ఇయర్ రింగ్స్, పాపిడి బిల్ల.
మొత్తం వస్తాయి షర్ట్.
ఓకే.
చూడు మొత్తం కాంబో షర్ట్లు ఇవి. సిజర్ట్ మొత్తం సిజర్ట్ ఐటమ్స్ చూడు ఇవి.
అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకుంటే మీకు సీజర్స్ లోనే చిన్న చిన్న ఐటమ్స్ కావాలనుకున్న చాలా ఉన్నాయి.
చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇది చూడు, ఇలా ముత్యాలు కూడా
ఇవన్నీ బీడ్స్ అండి, ముత్యాలు ఇదంతా. అండ్ ఇన్విజిబుల్ చైన్స్ ఇవెంతన్నా స్టార్టింగ్ ఎట్లా ఉంటాయి? ఇన్విజిబుల్ 25 రూపాయల నుంచి స్టార్ట్ అయిపోతాయంటండి ఇన్విజిబుల్ చైన్స్ లో.
25 రూపీస్ నుంచి స్టార్ట్. చూడు డిజైన్స్, చూడు చాలా డిజైన్స్.
ఓకే, ఇవన్నీ డిజైన్స్ ఇన్విజిబుల్లో చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి ఇన్విజిబుల్ చైన్స్ లో. 25 రూపీస్ దగ్గర నుంచి 100 రూపీస్ వరకు ఇవన్నీ డిజైన్స్ మీకు.
చూడు
ఇంకో మొత్తం. ఓకే అన్న,
చూడు మొత్తం ఈ 15 రూపాయలు, 15 rupees just, only 15 rupees.
15 రూపీస్. okay,
ఇలాంటివి కావాలా చూడు ఇవి 150 రూపీస్ కాంబో,
ఆహా, బాగుంది. 150 రూపాయలు అంట.
150 రూపాయలు.
ఓకే
చూడు 36 రూపాయలు just, only 36 rupees piece పడతాయి చూడు ఇవి.
okay,
120 rupees just, 120 rupees piece పడుతుంది. ఇలాంటి నెక్లెస్ కావాలా 320 rupees, only 320 rupees పడుతుంది చూడు. షర్ట్ షర్ట్
మొత్తం సెట్ అంతేనా?
షర్ట్
ఓకే, 320 రూపాయలు అంటండి సెట్ అంతే.
జస్ట్ 320 రూపాయలు మొత్తం షర్ట్ ఇవి.
ఓకే,
చాలా ఐటమ్ ఉన్నాయి ఇలాంటి చూడు. 150 రూపీస్ పడుతుంది, 150 just, only 150 rupees.
ఓకే అన్న. Okay, and ఇందులోనే మీకు చౌకర్స్ కావాలి అనుకున్న సిల్వర్లో, మ్యాట్లో అన్నీ ఉంటాయండి. 50, 40, 60 rupees, 70 rupees, 36.
చూడు 36 rupees. ఇది చూడు only 36 rupees.
Okay,
ఈ మొత్తం 36.
okay, అవును.
ఎవరు ఇయర్ మార్కెట్లో నువ్వు 1000 సోపులు ఉన్నాయి గల్లీలో, కానీ నీకు 36 రూపీస్ ఎవరు ఇయర్ చూడు ఇవి.
స్టోన్స్ది మీకు చౌకర్, ఇయర్ రింగ్స్ ఎంత కలెక్షన్స్ ఉన్నాయి చూడండి ఇవన్నీ మొత్తం.
36, 40
ఓకేనా,
చూడు. ఇలాంటి చోకర్స్ ఇవి కూడా చాలా పోతాయి. 42 రూపాయలు పీసెస్, ఓన్లీ 42 రూపాయలు, 42 రూపీస్.
42. ఓకే,
చాలా రకాలు ఉన్నాయి చూడు మొత్తం.
ఒక వీడియోలో అన్ని చూడలేమండి అసలు కలెక్షన్ అయితే చాలా రకాలు ఉన్నాయి. అండ్ ఇక్కడ చూడొచ్చు మీకు తక్కువ రేట్లో ఇట్లా నెక్లెస్లు కావాలి అనుకుంటే.
చూడు 36, 25, 30 రూపీస్, చూడు 30 రూపీస్, 25 నుంచి 36 రూపాయల వరకు ఉన్నాయి డిజైన్ ఇందులో. చూడు 30 రూపీస్ పీస్ పడుతుంది, 30 రూపీస్ పడుతుంది.
ఓకే.
చూడు 25
ఇంకా కొంచెం మంచిగా కావాలనుకున్న 50, 60, 70 రూపీస్లో చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ అవే కదన్నా? ఇవేంటి మరి?
కాంబో సెట్
అచ్చా, కాంబో సెట్సా? ఓకే.
చాలా నడుస్తాయి ఇది కూడా.
బాగున్నాయి. Okay.
380 rupees, Just 380 rupees పడుతుంది చూడు.
380. ఓకే.
ఇది చూడు 380 rupees combo set, 360 rupees.
చూడండి.
ఇది చూడు షార్ట్ నెక్లెస్లు 250 rupees, Only 250 rupees పడతాయి.
250.
120,
ఇదేంటిదన్నా? భలే ఉంది చౌకర్. ఓన్లీ 120 అంట. గోల్డ్ లాగా ఉంది సేమ్.
జస్ట్ 120 రూపీస్. బంగారం ఇది, బంగారం రేట్ తక్కువ అయిపోయింది చూడు, నేను తక్కువ రేటుకి ఇస్తాను.
అంతే, అట్లానే ఉంది. <laughs> ఓకే.
జస్ట్ 120 రూపాయలు ఇవి. చూడు 72 రూపాయలు, 72 కాంబో మొత్తం చూడు, ఓన్లీ 72 రూపీస్ పడతాయి.
72. ఓన్లీ 72.
ఇన్ని క్వాంటిటీ కావాలా రెడీగా ఉంటాయి చూడు.
ఓకే.
1000 పీస్ కావాలా మాకు వచ్చి తీసుకో చూడు. ఇవి
ఓకే అన్న.
చూడు 60 రూపాయలు, ఓన్లీ 60 రూపీస్.
60యా?
ఈ మొత్తం 60 రూపీస్, 70 రూపీస్ ఉన్నాయి చూడు. ఇవి మొత్తం డిజైన్ చూడు, ఇందులో
ఓకే. లాంగు, షార్ట్ అన్ని రకాల డిజైన్స్ ఉన్నాయి.
అన్ని రకాలు ఉన్నాయి.
ఓకే. ఇది ఓన్లీ 120 రూపీస్ అంట With ear rings.
120 రూపీస్. ఇది చూడు తక్కువ రేట్ 42 రూపీస్, ఓన్లీ 42.
ఓన్లీ 42. ఓకే అన్న.
CZ items చూడు ఇవి. ఇది చూడు
CZ ఐటమ్స్లో స్టార్టింగ్ ఎంత నుంచి ఉన్నాయి?
36 రూపాయల నుంచి స్టార్ట్ ఉన్నాయి, 36 రూపీస్.
36 రూపీస్.
ఈ జుమ్కా చూడు 150 రూపీస్ మ్యాట్.
ఓకే. ఓన్లీ 150 మ్యాట్లో.
ఇది చూడు ఓన్లీ 150 రూపీస్.
ఇందులో సిల్వర్ కావాలా? సిల్వర్ కూడా ఉందండి.
అన్నీ ఉన్నాయి.
అవును.
ఇది చూడు ఇలాంటి ఐటమ్ కూడా చాలా పోతాయి. రోజ్ గోల్డ్ 36 రూపాయలు, 48 రూపాయలు, 60 రూపాయలు.
అవును.
ఐటమ్ చూడండి ఓన్లీ చూడు అంతా 60 రూపాయలు, 60 రూపీస్.
60 రూపీస్.
ఐటమ్ చూడు Rose gold 100 ఈజీగా పోతాయి.
Rose gold. Okay.
చూడు 18 రూపాయలు కమ్మలు ఇలాంటి 18. చూడు మొత్తం 18 రూపాయలు ఫ్యాన్సీ కమ్మల్స్.
Fancy. Okay.
ఈ మొత్తం సిజ్డ్ ఐటమ్, ఫ్యాన్సీ ఐటమ్స్ ఇలాంటివి కావాలా 15 రూపాయలే. ఇది కూడా చాలా రకాలు మా కాడ ఉన్నాయి చూడు, guarantee ఇది 15 రూపాయల నుంచి 150 రూపాయల వరకు ఉన్నాయి.
Guarantee అంటుతో. ఓకే. ఓకే అన్న. ఎంత తక్కువ రేట్లో ఇట్లా కమ్మలు కావాలి అనుకున్నా 15 రూపాయల నుంచి 80 రూపాయల వరకు ఉన్నాయి డిజైన్.
ఇది కావాలా ఈ 15 రూపాయలు మొత్తం లైన్, ఈ మొత్తం 15 రూపాయలు చూడు.
ఓకే. ఓకే.
ఈ 15 రూపాయలు అక్కడ చూస్తూ 15 రూపాయలు, అక్కడ చూస్తూ 15 రూపాయలు చూడు.
ఇవన్నీ. ఓకే. ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి.
ఇది చూడు ఈ మొత్తం 15 రూపాయలు, ఇది మొత్తం 15 రూపాయలు చూడు.
ఓకే అన్న.
ఇవి ఓన్లీ 15 రూపాయలు. ఇది చూడు 36 రూపాయల నుంచి 60 రూపాయలు ఉన్నాయి.
ఓకే.
జస్ట్ 36 రూపాయల నుంచి 60 రూపాయల వరకు ఉన్నాయి డిజైన్స్. ఇది చూడు చైన్స్, ఇవి సైడ్ రింగ్స్ 5 రూపాయలు, 6 రూపాయలు, 7 రూపాయలు, 18 రూపాయలు, 20 రూపాయల వరకు ఉన్నాయి.
ఓకే అన్న.
ఇలాంటి చూడు 60 రూపాయలు, ఓన్లీ 60, 60 రూపాయలు పడతాయి.
60 లాంగ్ దండలు.
ఇది చూడు 84 రూపీస్ పడుతుంది.
ఓకే.
చూడు 84 rupees, 80 rupees, 84 rupees, only 80 రూపాయలు చూడు. ఇవి చూడు 80.
ఎన్ని క్వాంటిటీ కావాలా మాకు రెడీగా ఉంటాయి చూడు. ఇవి కాస్మెటిక్ ఐటమ్ చూడు మొత్తం.
ఓకే అన్న.
ఇది 5 రూపాయలు చూడు, 5 రూపాయలు పడుతుంది. ఐలైనర్ మస్కరా 12 రూపాయలు, 15 రూపాయలు పీసెస్. లిప్స్టిక్ 10 రూపాయలు. ఇలా పింక్ మ్యాజిక్ కావాలా 6 రూపాయలు పీసెస్. చూడు లిప్స్టిక్స్ చాలా ఉన్నాయి, చాలా కస్టమర్ చూస్తూ చూడు. ఇవి 72 రూపాయలు మేకప్ కిట్స్. ఇలాంటి కావాలి 2.5 పీస్ పడుతుంది, ఓన్లీ 2.5 పడతాయి. ఈ మొత్తం కాస్మెటిక్ ఐటమ్ చూసుకో. లిప్ బామ్ కావాలా 3 రూపాయలు చిల్లర పడుతుంది. ఫౌండేషన్ క్రీమ్ 30 రూపాయలు పీసెస్, 30 రూపీస్ ఓన్లీ 30 రూపాయలు పీస్ పడుతుంది. ఈ స్ప్రే కావాలా చూడు, స్వీట్ ఆర్ట్ ఉన్నాయి, డియో ఉన్నాయి, మెలోడీ ఉన్నాయి. ఇవి చూడు కేసు ఉన్నాయి. ఇవి కూడా 96 రూపాయలు ఉన్నాయి, 240 MRP, just 96 రూపాయలు పీస్ పడతాయి. 80 రూపాయలు చూడు, 80 రూపాయలు, 120 రూపాయలు, 120 రూపాయలు. ఈ మొత్తం 120 రూపాయలు. ఎంత చూడు, 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు. చూడు సోట్ నెక్లెస్, ఈ పెద్దది, ఈ సోట్వి. ఇది చూడు 15 రూపాయలు జత పడతాయి, 15 రూపీస్ కమ్మలు మొత్తం. ఇది చూడు. లేదా ముక్కు పుడుకులు కావాలా 25 రూపాయలు పీసెస్ పడుతుంది, ఓన్లీ 25. పాపడి పిల్లలు కావాలా 10 రూపాయల నుంచి స్టార్ట్ ఉన్నాయి. ఇది 10 రూపాయలు చూడు, ఈ 10 రూపాయలు ఉన్నాయి. ఇలా సిజెట్ కావాలా 72 రూపాయలు ఉన్నాయి. ఈ ఉంగరాలు చూడు 5 రూపాయలు, 6 రూపాయలు పీస్ పడతాయి. 18 రూపాయలు పడతాయి సిజెట్వి, జస్ట్ 18 రూపాయలు చూడు. ఇవి ఓన్లీ 18 రూపాయలు. ఇలాంటి నోజ్వి కావాలా చూడు, ఇవి 20 రూపాయలు పీస్ పడతాయి, 20. ఈ ముత్యాలు కూడా చాలా పోతాయి. ఇది చూడు 96 రూపాయలు, 72 రూపాయలు, 150 రూపాయలు. ఇది మొత్తం పైన ఉన్నాయి చూడు 180 రూపీస్ చూడు, ఓన్లీ 42 రూపీస్ పీసెస్ పడుతుంది. 42, 150, 160. ఇలా కూడా చాలా డిజైన్ ఉన్నాయి చూడు. 25 రూపాయలు ఏమేమి చూడు, 25 రూపాయలు ఎంత ఏమేమి తీసుకో 25 రూపాయలు చూడు. ఈ మొత్తం 25 రూపాయలు పడుతుంది. ఇలాంటి చూడు 120 రూపీస్, 150 రూపీస్, 72 రూపీస్ నుంచి 120 వరకు ఉన్నాయి డిజైన్ ఇందులో. ఈ చంపసాలు చూడు 36 రూపాయలు, 84 రూపాయలు, 72 రూపాయలు. ఇది చూడు ఇవి తక్కువ తక్కువ రేటు మొత్తం 120, 84, 72. ఒకసారి వచ్చి షాప్లో వచ్చి చూస్తా అంటే చాలా రకాలు ఉన్నాయి. మొత్తం సింపుల్ మాత్రమే ఉన్నాయి మొత్తం. ఇది ఇలాంటి గ్యారంటీ చైన్స్ కావాలి అవి కూడా ఉన్నాయి, 120 రూపీస్. ఇది చూడు 60 రూపాయలు, 70 రూపాయలు, గ్యారంటీ చైన్ నార్మల్ అన్నీ ఉన్నాయి మా కాడ చూడు. ఇది 120 రూపీస్ పీస్ పడుతుంది. సారీ పిన్స్ కావాలా, సారీ పిన్స్ ఉన్నాయి. 4 రూపాయలు, 5 రూపాయలు పీసెస్ పడుతుంది. 6 రూపాయలు పీస్, 6 రూపాయలు పీసెస్ పడుతుంది, జస్ట్ 6 రూపాయలు. ఇలాంటి 3 రూపాయలు పీస్ పడుతుంది సారీ పిన్స్. ఈ మొత్తం సారీ పిన్స్ చూడు చూసు పైన నుంచి లక్షల బాక్సులు ఉన్నాయి, లక్షలు, ఒకటి కాదు రెండు కాదు లక్షలు. జస్ట్ 25 రూపాయలు. ఇవి 25 రూపాయలు చూడు, 25 రూపాయలు పడతాయి చూడు క్లిప్స్. ఈ మొత్తం 25, 30 రూపాయలే ఉన్నాయి క్లిప్స్. చాలా రకాలు ఉన్నాయి క్లిప్స్లో కూడా. 6 రూపాయలు, 6 రూపాయలు పీస్ పడుతుంది. ఇలాంటి కావాలి చూడు 25 రూపాయలు పీస్ పడతాయి. 25, 30, 36. ఇది కూడా చాలా పోతాయి. 4 రూపాయలు, 6 రూపాయలు, 3 రూపాయలు పీసెస్ పడతాయి. ఇది మొత్తం సారీ పిన్స్. ఈ మొత్తం సారీ పిన్స్ చూడు, ఇది చూడు సారీ పిన్స్ తక్కువ తక్కువ రేటు మొత్తం 25 రూపాయలు. ఇది చూడు సైడ్ రింగ్స్ 3 రూపాయలు, 4 రూపాయలు జత పడతాయి. ఇది చూడు 6 రూపాయలు, జస్ట్ ఓన్లీ 6 రూపాయలు. చూడు 2.5 జత పడతాయి, ఓన్లీ 2.5. స్క్రీన్ షాట్ తీసుకురావచ్చు, తీసుకుపోవచ్చు మా కాడ చూడు ఓన్లీ 2.5 పడతాయి. ఇప్పుడు రూపాయి చిల్లర పడతాయి, రూపాయి, రూపాయి, 3 రూపాయలు, 4 రూపాయలు, 5 రూపాయల వరకు ఉన్నాయి డిజైన్ ఇందులో. జస్ట్ రూపాయి నుంచి 5 రూపాయల వరకు.
మొత్తం గ్యారంటీ కావాలా? గ్యారంటీ ఉన్నాయి. 36 రూపాయలు, 42 రూపాయలు. ఇంకా చూడు ఈ guarantees, 6 months guarantee, piece to piece return తీసుకురావాలి కస్టమర్స్ కలర్ పోతాయంటే. 84 నుంచి చాలా రకాలు ఉన్నాయి, 150 రూపీస్ వరకు ఉన్నాయి డిజైన్స్.
సో కలెక్షన్స్ అయితే చూసారు కదండి అన్న, ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయన్నమాట ఎక్స్ప్లెయిన్ చేయడానికి. కాకపోతే ఇంకా చాలా పెద్ద వీడియో అయితే అవుతుంది. జస్ట్ కొన్ని మాత్రం శాంపిల్గా చూపించారు. ఈ మ్యారేజ్ సీజన్స్లో బెస్ట్ అంటే బెస్ట్ ఫ్యాన్సీ స్టోర్ కలెక్షన్ కావాలి అనుకుంటే ఒక్కసారి ఖచ్చితంగా విజిట్ చేయండి దర్బార్ బ్యాగ్ హౌస్కి. అన్ని రకాల కలెక్షన్స్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. అండ్ అంతేకాకుండా జెన్యూన్ హోల్సేల్ ప్రైజెస్లో అందించే షాప్లో ఇదొకటి అండి. చాలా మంది ఏంటంటే సో ఇక్కడికి ఒకటి చెప్తారు, వచ్చిన తర్వాత ఇంకొకటి అంటారు. అట్లా ఏముండదు. మీరు కావాలంటే అన్నని ప్రైస్ తీసుకొచ్చుకొని కూడా అడగచ్చండి.
అడగవచ్చు 100%.
100% జెన్యూన్ ప్రైస్ ఉంటుంది అనమాట. అండ్ చాలా మంచి సపోర్ట్ కూడా చేస్తుంటారండి కస్టమర్స్ అందరికీ. సో ఏంటంటే మీకు కొత్తగా ఏదైనా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకున్నా ఎలాంటి కలెక్షన్ తీసుకెళ్ళాలి, ఎంత రేట్లో అమ్మాలి అనేది కూడా గైడెన్స్ అయితే ఇస్తారు. సో చాలా చాలా ఏంటంటే మంచి genuine and best wholesale collection దొరికే షాప్ అండి దర్బార్ బ్యాగ్ హౌస్.
అందరు రావాలి మా సోప్లో. చూడు, మా సోప్ మొత్తం హోల్సేల్. ఒక్కొక్కటి కోసం కాల్ చేయవద్దు. మినిమం 5,000 మా సోప్లో రావాలి అంటే మినిమం 5,000. ఇప్పుడు అక్క చెప్పను కదా, 25 రూపాయలు అంతే ఉంటాయి. 100% రూపాయి తేడా రాదు, 100% గ్యారంటీ.
అవును,
ఇప్పుడు ఎక్కడి నుంచి మా దగ్గర వస్తారు, ఆంధ్ర నుంచి చాలా దూరం నుంచి వస్తారు కస్టమర్స్. 100% అంతే ఉంటాయి, టెన్షన్ పడే అవసరం లేదు.
మనకి Begum Bazar అయితే లొకేట్ అయి ఉంటుందండి. Kaliya Gali near by Osman hospital అనమాట. కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ అండ్ లొకేషన్ డీటెయిల్స్ కూడా అయితే డ్రాప్ చేస్తాను, విజిట్ చేయండి. మినిమం 5000 రూపీస్ బిల్లింగ్ చేస్తే ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో వీడియో నచ్చితే అందరు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.